స్వప్న అయితే కావ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి కావ్య, ఎప్పుడు పని మనిషిలాగా ఇంట్లో పని పని అని అంటూ ఉంటావు. ఇంట్లో వాళ్ళందరూ మాత్రము పెళ్ళిళ్ళు పేరెంటాలకు తిరిగినట్లుగా చీర పూటకో చీర మార్చి నగలు మార్చుతూ ముస్తాబవుతూ ఉంటే నువ్వు మాత్రం ఏంటే ఎంత సింపుల్గా పనులు చేసుకుంటూ ఉంటావు. నువ్వు పనులు చేస్తుంటే నీ మీదకి ఇంకా ఎక్కిపోతూ ఉంటారు. నువ్వు నాలాగే ఉండే అలాగా నువ్వు రెడీ అవ్వు. నేను చూడు మాటకు మాట సమాధానం ఇవ్వడంతో నన్ను ఎవరు ఏమీ అనరు. నువ్వు కామ్గా ఉండేసరికి అందరూ నీ మీద పడతారు. నువ్వు ఏ తప్పు చేస్తావా, దాన్ని అందరి ముందు ఇచ్చేద్దామా అని చూస్తూ ఉంటారు అని అంటూ ఉంటుంది. నిన్ను పని మనిషిలాగే చూస్తున్నారు అని అంటూ ఉంటుంది స్వప్న. దానికి కావ్య ఏమక్కదు, ఎదురు తిరగడం పెద్ద మ్యాటర్ ఏం కాదు, కానీ మళ్ళీ వాళ్ళతోనే నేను కలిసి ఉండాలి కదా, ఇంట్లోనే ఉండాలి కదా అని అంటూ ఉంటుంది స్వప్న. నువ్వు మారవే అని స్వప్న కావ్యతో అంటూ ఉంటుంది. నిన్న కాక మొన్నొచ్చిన అనామిక కూడా నీ మీదే పెత్తనం చలాయిస్తుంది. అది ఏమనుకుంటుందో నాకు అర్థం అవ్వట్లేదు. అది నీ మీద పెత్తనం చలాయించడం నాకు ఏమాత్రం నచ్చలేదే కావ్య, నువ్వు మాత్రం మారవే మారే బాబు అని అంటూ ఉంటుంది.